ఇప్పుడైతే చాయ్లో అప్పలేసుకొని తింటున్నా. నెక్స్ట్ ఇంకా దులపడానికి ప్రిపరేషన్ అనమాట. బిర్యానీ మాత్రం సూపర్ వచ్చింది, అది కూడా ఎగ్తో. కిచెన్కి కొత్త లుక్ ఇద్దామని ట్రై చేస్తున్నాం అనమాట. So welcome back to my channel Vanimallesh18. Already thumbnail అయితే చూసారు కదా, ఇదైతే సండే రోజు వ్లాగే. చాలా షూట్ చేసిన వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఫైనల్గా నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా పొద్దున్నే 5 o'clockకి లేచి ముందు చేసే పనులన్నీ చేసిన, అంటే ఊడవడము, తూడవడము, ఇల్లు తుడవడము, అది ఊడవడము, ఇంకా బట్టలు చాలా ఉన్నాయని అంత పొద్దున్నే లేచిన అనమాట. ఇంకా అవన్నీ పిండేసి ఇంకా స్నానం చేసేసి మ్యాగీ చేసిన. మ్యాగీ తినడం అంత హెల్త్కి మంచిదైతే కాదు, మరి మీరు తింటున్నారు కదా అని మాత్రం అనకండి. జస్ట్ స్కేర్కి అట్లా 1-2 ప్యాకెట్లు పెడతాను. ఇట్లా ఎమర్జెన్సీకి కానీ, పనులు ఉన్నప్పుడు, ఇట్లా బిజీ ఉన్నప్పుడు కానీ, తొందరగా చేయాలన్నప్పుడు కానీ ఇంకా అదే కదా మనకి గుర్తొచ్చేది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఎంత చేయమన్నా కూడా చేయను, బట్ ఇలాంటప్పుడు మాత్రం చేస్తాను. యాక్చువల్లీ సండేస్ సాటర్డేస్ పిల్లలు ఇంట్లో ఉంటారని దోశలు చేస్తా, వాళ్ళు ఎక్కువ తింటారని. బట్ ఈరోజు మాత్రం అసలు చేయలేదు, మ్యాగీనే చేసిన. అందుకని వాళ్ళు ఫుల్ హ్యాపీగా తింటున్నారు అనమాట. ఇక తినడం అయిపోయిన తర్వాత బట్టలు ఆరేసే పని అనమాట. అది పిండడం ఒక పని అయితే అది ఆరేసేయడం కూడా ఇంకొక పనిలో పెద్ద పనిలా అనిపిస్తుంది నాకైతే. ఇంక పెద్ద చెద్దర్లు పిండడంలో మా హస్బెండ్ హస్తం కూడా ఉండదన్నమాట. అంతకుముందుకు నేనే పిండుకునేది, కానీ ఈ మధ్యన కొంచెం హెల్త్ డౌన్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇంకెందుకు అంత రిస్క్ తీసుకోవడం అని ఇంక ఈ పిండే టైంకి అయితే మా హస్బెండ్ ఉంటేనే హెల్ప్ తీసుకుంటాను, ఇంకా లేకపోతే ఎట్లాగో అలా నేనే పిండుకుంటాను. అప్పుడైతే మొత్తం నేనే పిండుకునేదాన్ని. బట్ ఈ మధ్యనే ఇంకా ఉన్నప్పుడు పెద్ద చెద్దర్లు ఒకటే పిండమంటున్నాను. ఇంకా తీగలు కూడా పైకి ఉన్నాయి కాబట్టి అంత పెద్ద చెద్దర్లు మనకి పోవట్లేవు, మళ్ళీ పిండినే కింద పడతాయేమనేసి ఇంకా తనని ఆరేయమంటున్నాను అనమాట. ఫైనల్గా పిండినే కూడా ఆరేసుకుంటున్నాను. అవును, మీరు కూడా మంత్లీ మంత్లీ ఇట్లనే చేసుకుంటారా, నేను ఒక్కదాన్నే చేసుకుంటానా ఏమో నాకు అట్లా డౌట్ వస్తుంది అనమాట. బట్ నాకు ఇట్లా అలవాటు అయిపోయింది పెళ్ళైనప్పటి నుంచి. అంటే అంతకుముందుకు ఏం ఇట్లా ఉండకపోయేది, మాకు దేవుడి రూమ్ సపరేట్గా ఉండేది కాబట్టి. ఇంక ఇట్లా వేరే సింగిల్గా సపరేట్గా ఉంటున్నప్పుడు, ఇంకా మనకి రెంట్ హౌస్లో ఉంటున్నప్పుడు మెయిన్గా దేవుడి రూమ్లో అయితే ఇవ్వరు కదా, ఈ రూమ్లో అయితే లేదు మాకు, జస్ట్ సెల్ఫ్లో పెట్టుకుంటాం. అందుకని నాకు కొంచెం ఇది అనిపిస్తుంది పీరియడ్స్ అయిపోయినాక. అందుకని మొత్తం ఇట్లా చెద్దర్లన్నీ పిండేసుకొని బట్టలన్నీ దులుపుకొని అంతా చేసుకుంటా, క్లీనింగ్ ఇల్లు దులుపుకొని అదంతా. మీరు కూడా ఇట్లా చేసుకుంటారా చెప్పండి, నాకు కొంచెం సాటిస్ఫైడ్ అవుతుంది అనమాట మనసు. కానీ ఎవరి అలవాట్లు వాళ్ళకే ఉంటాయి కదా, బట్ నా అలవాటు మాత్రం ఇదే. ఎవరేమనుకున్నా కూడా అంటాడనమాట, పిండుడు అవసరమా అంటాడు. బట్ నాకు ఇట్లా పిండినాక ఇల్లంతా దులిపేసి అంత క్లీనింగ్ అయిపోయినాక దీపం పెడితేనే పెట్టినట్టు అనిపిస్తుంది. ఆహా, మొత్తానికి క్వార్టర్ని అయితే ఇలా బట్టలతో డెకరేషన్ చేసిన ఎంత బాగుందో కదా, బట్టలన్నీ తీగలకి నిండితే. మీలో ఎవరైనా నాలాగా ఉన్నారా?
బట్టలు ఆరేయడం అయిపోయింది. ఇప్పుడు కొంచెం చాయ్ తాగితే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. దీని తర్వాత వేరే పనులు చేసుకోవాలి. అట్లనే ఈరోజు మా వాళ్ళకి ఎగ్ బిర్యానీ కావాలంట, అందుకని చేయక కూడా చాలా రోజులు అయింది అసలు ఎగ్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అయితే మొన్న చేసినా కానీ, అందుకనే ఎగ్స్ కూడా ఉడకబెడుతున్నా దీంతో పాటు.
అవును, కానీ మీ సండే స్పెషల్ ఏంటి చెప్పచ్చు కదా. మేము పెద్దగా సండేసే స్పెషల్ అని ఏమి ఉండదు మాకు. మా హస్బెండ్ ఎప్పుడు ఇంట్లో ఉంటే అప్పుడు వేసుకుంటాం అనమాట. I mean ఎప్పుడు ఫ్రీగా ఉంటే అట్లా వేసుకుంటాము. సండేసే కావాలని ఏం లేదు, అది అనమాట. అవును, కానీ మీరు చాయ్లా చక్కెర వేసుకుంటారా బెల్లం వేసుకుంటారా? నేనైతే అప్పుడప్పుడు బెల్లం వేస్తా, కానీ ఎక్కువగా చక్కెర వేస్తా అనమాట. బట్ చక్కెర కంటే బెల్లం వాడడం హెల్తీ అనమాట, హెల్తీ వేలో చూసుకుంటే. బట్ మనకి కొంచెం బద్ధకం ఎక్కువ, బెల్లంని పౌడర్ చేయడం అంత ఇది కాదన్నట్టు. సో బెల్లం పౌడర్ లేకపోతే ఇంకా చక్కెరనే వేస్తా. పౌడర్ ఉంది అంటే ఇంకా బెల్లం పౌడర్ వేస్తా, బట్ ఎక్కువ అయితే చక్కెర వేస్తాను. బట్ మీరు మాత్రం ఎక్కువగా బెల్లం వాడడానికి ట్రై చేయండి. చాయ్ అయితే అయింది, పోసుకోవాలి ఇప్పుడు. అయితే చాయ్లో ఏం తినాలంటే ఇప్పుడు బిస్కెట్ తినాలి అనుకున్నా, కానీ ఒక చపాతీ ఉన్నది, కొంచెం ఆకలి కూడా అవుతుంది. మా బుడ్డది ఒక్క సైడ్ నుంచి పిలుస్తున్నది. చెప్పు, ఏది ఏది పైసలా? ఏమే నోట్లు పట్టుకొని ఆడుతున్నది. చూపి చూపి పైసలు చూపి, నీకు అందుతలే. చూపినా చూపినా? Okay okay okay. అవును, కానీ చాయ్లో మీకు ఏమైనా కూడా ఇట్లా వేసుకొని తినడం ఇష్టమా, ముంచుకొని తినడం ఇష్టమా? నేనైతే ఇట్లా వేసుకొని తింటా, ముంచుకొని తింటే అంత అనిపించదు నాకు. మంచిగా ఇట్లా నాన్నాక తింటే బాగుంటుంది అన్నట్టు. నాకు టిఫిన్లకి చపాతీ తిన్నా, మ్యాగీ తిన్నా, మళ్ళీ ఆకలి అవుతుంది అనమాట. అది తిన్నా తిన్నట్టు అనిపించదు. అందుకే ఇట్లా మళ్ళీ చాయ్లో ఏదో ఒకటి వేసుకుంటా అనమాట టిఫిన్లు అవి ఉంటే. ఇప్పుడు ఏం చేయాలంటే చాయ్ తిన్నాక ఆనియన్స్ కట్ చేయాలి, ఫ్రైడ్ ఆనియన్స్కి.
ఇక ఇప్పుడైతే రైస్ నానబెడదామని తీస్తున్నా. యాక్చువల్లీ బాస్మతి రైస్తోనే చేస్తాను మోస్ట్లీ, బట్ అప్పుడప్పుడు మన రైస్ కూడా యాడ్ చేస్తాను అనమాట. మనవి కూడా సన్నగానే ఉంటాయి కదా అనేసి అవి హాఫ్ ఇవి హాఫ్ పోస్తా. ఇంక ఇప్పుడైతే 2 గ్లాసులు పోస్తున్నా కదా, అది బాస్మతి రైస్ 1.5 పోసి ఇదేమో హాఫ్ పోస్తున్నా ఈసారి. అంటే కొన్నే పోసినాను, అందులో కూడా కొన్ని మెరగలు ఉంటే అవి తీస్తున్నా అనమాట. ఇంకా మంచిగా ఒక 2-3 సార్లు కడిగైతే వాటర్ పోస్తున్నా. యాక్చువల్లీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా చెప్దామని మాట్లాడినా, బట్ వీడియో లెంతీగా ఉన్నదనేసి ఇంకా స్పీడ్ పెట్టేసరికి ఇంకా అది కొంచెం వాయిస్ ఏ వాయిస్ వచ్చింది, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మీరు వాటర్ ఎన్ని పోస్తారు గ్లాస్కి అంటే ఒక గ్లాస్ రైస్కి నేనైతే 2 గ్లాసులు పోస్తాను. బిగినర్స్ ఎవరైనా చూస్తే హెల్ప్ అవుతుందని నేను చెప్తున్నా. మంచిగానే అవుతుంది ఒకటికి 2 పోస్తే.
బట్ కొందరేమో కొంచెం పుల్లలు పుల్లలుగా పొడి పొడిగా రావడం కోసం ఒకటి బావే పోస్తారు, మరీ పలుకులాగా అనిపిస్తుంది నాకైతే. అందుకని ఒకటికి 2 గ్లాసులు పోసుకుంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగా వస్తుంది. అసలైతే ఈరోజు ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ ఏం పెట్టుకోకుండా సింపుల్గా అయిపోయేలాగా ప్లెయిన్ రైస్ ఒకటి ఏదో ఒక కర్రీ చేద్దాం అనుకున్నా. లేదంటే పప్పు నానబెట్టి గ్యాస్ మీద పెడితే ఉడుకుతుంది, తొందరగా అవుతుంది కదా. ఇంకా బెడ్రూమ్ ఒకటి ఉన్నది దులపడానికి, ఇంకొన్ని బట్టలు ఉన్నాయి, అవి కూడా ఖతం చేద్దాం అనుకున్నాను. బట్ మా వాళ్ళకి బిర్యానీ మీద క్రేవింగ్స్ ఉన్నాయి కాబట్టి చేయాల్సి వచ్చింది.
ప్రాసెస్ అయితే షార్ట్లో అప్లోడ్ చేసిన, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. నేను గ్రేవీ వేసిన కదా, అంటే టమాటా ప్యూరీ లాగా, అందులో జీడిపప్పు బాదం కూడా కలిపి, అంటే జీడిపప్పు బాదం టమాటా కలిపి మిక్సీ బట్టి ఆ గ్రేవీ వేసిన, అందులో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసిన, అందుకని గ్రేవీ లాగా వచ్చింది. బట్ చాలా బాగుందన్నమాట, టేస్ట్ మాత్రం మంచిగా అనిపించింది, సాటిస్ఫైడ్గా తిన్నాము. ఇంకా తిని వాళ్ళు పడుకున్నారు, ఇంకా వాళ్ళని పడుకోబెట్టి మళ్ళీ నేనైతే పని స్టార్ట్ చేసిన. ఇదైతే యాక్చువల్లీ సాటర్డేది దులిపిన అనమాట. Hall kitchen Saturday morning sorry afternoon నుంచి ఈవినింగ్ వరకు అయింది. అసలైతే ఒక 2 గంటలలో హాల్ కిచెన్ కంప్లీట్ చేస్తా, ఇంకొక గంటలో బెడ్రూమ్ కంప్లీట్ చేస్తా. మొత్తానికి క్లీనింగ్ అయితే ఒకరోజే అయిపోగొడతాను. బట్ ఈసారి మాత్రం 2 రోజులు చేయాలని ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే ఒకే రోజు చేస్తే కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చినట్టు అనిపించింది. ఇంతకుముందు కూడా ఎప్పుడైనా అలాగే చేస్తా కదా, బట్ అట్లా అనిపిస్తుంది కదా, ఈసారి 2 రోజులు చేద్దాం ఇంకా ఏం కాదులే అనేసి అనుకున్నాను. బట్ కొంచెం ఒకరోజు చేస్తేనే మంచిగా అనిపించింది నాకైతే. ఇట్లా 2 రోజులు చేస్తే 2 రోజులు చేయాలా పని మొత్తం అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని ఇంకా సాటర్డే అయితే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు హాల్ కిచెన్ అయిపోతుంది. ఇంక ఇదైతే ఇంకా అంటే డస్ట్ పడుతుంది కదా, అందుకని నేను ఎప్పుడు పని చేసినా ఇట్లాంటి పని చేస్తే స్కార్ఫే కట్టుకుంటాను, మళ్ళీ మీరు ఒకలాగా అనుకోవద్దు. ఈ టేబుల్ విండోస్ ఇంకా నాకు అందినాయి అంటే పిల్లలు ఏవైతే ముట్టుకుంటారో పైకి ఎక్కి అవంతా అవి రోజు దులుపుకుంటాను అనమాట. ఊడ్చేటప్పుడు రోజు అవి తూడ్చేసే ఊడ్చి తుడుస్తాను. బట్ ఇంకా పైన కూడా దులిపినా కదా ఈరోజు, ఇంకా మళ్ళీ పడుతుంది అనేసి మళ్ళీ దులుపుతున్నాను. మీరు కూడా అట్లే చేయండి వీలుంటే, ఎందుకంటే పిల్లలు అవంతా ముట్టుకొని మళ్ళీ ఏదో ఒకటి తింటారు, ఏదో ఒకటి డస్ట్ పూసుకుంటారు కదా. అందుకని ఇంకా విండోస్ ఆ టేబుల్ వాళ్ళు ముట్టుకుని ఏవైతే ఉంటాయో రోజు క్లీన్ చేయడానికి ట్రై చేయండి. నేను మాత్రం అట్లే చేస్తున్నాను. ఇంకా హాల్ అయిపోయింది, కిచెన్ అనమాట. షెల్ఫ్లు అయితే ఎక్కువ ఏమి ఉండవు ఈ ఇంట్లో, ఇంకా అందుకని సామాను కూడా కొంచెమే పెడతా కింద, అంటే ఏవైతే వాడుకుంటామో అవే ఉంటాయి కింద. ఇంకా సదరడానికి ఎక్కువ టైం పడుతుంది, ఇంకెట్లాగో షెల్ఫ్లు కూడా ఎక్కువ లేవు కదా అనేసి కొంచెమే సామాను ఉంచుకోవడానికి ట్రై చేస్తాము. మోస్ట్లీ నేనే కాదు ఎవరైనా అంతే చేస్తారు. ఇంకా మిగతాదంతా సజ్జ మీద పెడతాం, ఇంకా అది ఎప్పుడో ఒకసారి తీస్తాం, ఎప్పుడైతే తీయం కదా. ఇంకా అలా దుల్లపడం అయిపోయినాక ఇంకా ఊడ్చేసి తుడుచుకుంటున్నాను అనమాట. కడగడానికి కూడా వీలు ఉండదు అసలు, ఇక్కడ వాటర్ పోవు, పోయినా కూడా బండలు కొంచెం ఎగుడు దిగుడు ఉంటాయి కాబట్టి మోస్ట్లీ అందరు తుడవడానికే ట్రై చేస్తారు, తుడుస్తారు కూడా.
ఇంకా నేనైతే 2-3 సార్లు తుడుచుకుంటాను ఇట్లా మంత్లీ క్లీనింగ్ ఉన్నప్పుడు. సో అలా తుడవడం అయితే అయిపోయింది. అది సాటర్డేది. ఇంకా ఈ బెడ్రూమ్ అయితే ఇంకా ఈ రోజు అంటే సండే రోజు దులుపుతున్నాను అనమాట. దీంట్లో కూడా సామాన్ ఎక్కువగా పైననే పెడతాను, కింద ఏం పెట్టుకోను. ఇందులో కూడా షెల్ఫ్స్ లేనే లేవు. చూసారు కదా, కట్టనేసిన దగ్గర ఒక్కటే షెల్ఫ్లు ఉంటాయి. ఇంకా అందులో ఒక్కటే డైలీ వేర్ బట్టలన్నీ అందులో ఉంటాయి. ఇంకేమైనా సామాన్ ఉంటే అందులో సెట్ చేసి పెడతా. మీరు డ్రెస్సింగ్ టేబుల్ ఏమైనా పెడతారో మేకప్ ఐటమ్స్, బ్యాంగిల్స్ అవి పెట్టుకుంటారు కదా, బట్ నేను మాత్రం అలా పెట్టను. ఒక్క బ్యాంగిల్స్ కూడా ఉండవు, అంటే కొన్ని కొన్ని ఉంటాయి. నేను అసలు ఎక్కువగా బ్యాంగిల్సే తీసుకోను. ఈ బాక్స్ చూస్తున్నారు కదా, నా బ్యాంగిల్స్ అనేసి ఒక వీడియో చూసిన, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఆ బ్యాంగిల్స్ థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట. అవి ఒకటే అక్కడ ఉంటాయి. ఇంకా మిగతా ఎక్కడెక్కడ ఉంటాయో కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకోను కాబట్టి. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టేది నేను సిరప్స్, ఇంక ఎక్స్ట్రా ఏమైనా సామాన్స్, ఆయిల్, ఇంకా అవి ఇవి పెడతాను. ఇంకా మేకప్ ఐటమ్స్ అవి ఉండనే ఉండవు నా దగ్గర, అసలు యూజ్ చేయను కాబట్టి. సో అలా అదైతే దులుపుకుంటున్నాను అనమాట. ఇది కూడా ఎప్పుడు తీయను, లోపల పై పైననే రోజు తుడుస్తా, కానీ ఇట్లా లోపల మాత్రం ఎప్పుడో ఒకసారి తీస్తాను. అందుకని ఇప్పుడైతే తీస్తున్నాను. ఈ పనులన్నీ మొత్తానికి పిల్లలు పడుకున్నప్పుడు, ఇంట్లో ఎవరు లేనప్పుడు చేస్తేనే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకవేళ పని ఎంత పని చేసినా కూడా చేయనట్టే అనిపిస్తుంది. ఒకవేళ వాళ్ళు కనుక ఉన్నారా, పడుకున్న వాళ్ళు లేచిర్రా, ఇక అంతే, ఒక అర్ధగంట పనికి ఇంకొక గంట యాడ్ అవుతుంది అనమాట. అట్లయితుంది. ఈ మధ్యలో మా బుడ్డది కూడా వచ్చిందనమాట. యాక్చువల్లీ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా దాన్నే మాట్లాడిచ్చిన, బట్ వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది అనేసి స్పీడ్ పెట్టిన కాబట్టి వాయిస్ అంతా తగ్గించేసిన. మొత్తానికైతే డ్రెస్సింగ్ టేబుల్ పని అయితే అయిపోయింది.
మరి మీకు
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంకేమన్నా పనులు చేంజ్ చేయాలా, ఎలా చేయాలా, అలా ఇలా కామెంట్ అయితే చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు తీయాలంటే చాలా కష్టపడాలి, హవర్స్ హవర్స్ పడుతుందన్నమాట ఎడిటింగ్ కానీ, ఇలాంటి పనులు చేయాలన్నా, వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా చాలా టైం అయితే తీసుకుంటుందన్నమాట. ఇంక ఈ బట్టల పని ఏంటంటే మొత్తం తీసేసి ఈ షెల్ఫ్లన్నీ దులిపి మళ్ళీ పెట్టడమే ఉంటుంది.
కానీ ఇట్లా మంత్లీ మంత్లీ పీరియడ్స్ అయిపోయాక క్లీనింగ్ చేసుకుంటే చాలా యూజెస్ అనిపిస్తుంది నాకు, ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి పండగలు వచ్చినప్పుడు, ఇంకేదైనా ఫెస్టివల్స్ అప్పుడు, ఇంట్లో పండగ అప్పుడు అలా దులుపుకునే కంటే ఇట్లా పీరియడ్స్ అయిపోయిన వెంటనే దులుపుకున్నామంటే మధ్యలో ఏ ఫెస్టివల్స్ వచ్చినా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏమైనా చేయాలన్నా అప్పుడు హడావిడి పడకుండా ఉంటుంది అనేసి నా ఉద్దేశం అనమాట. చేయాలనుకుంటే మీరు కూడా ఇప్పటి నుంచి ట్రై చేయండి. అంటే ఇంతకుముందుకు ఎవరైనా అలవాటు లేని వాళ్ళు, ఎందుకంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, నీట్గా కూడా ఉంటుంది ఇల్లు.
మోస్ట్లీ ఇవన్నీ బాగానే ఉంటాయి. నా ఈ షెల్ఫ్లు కూడా ఏం ఖరాబ్గా అంత బట్టలు అటు ఇటు కావు. కానీ మా రిషిగాడు వాడి బట్టలు వాడు సెలెక్ట్ చేసుకుంటున్నాడు కాబట్టి ఇంకా అటు ఇటు గుంజుతాడనమాట. ఆ టైంలో ఖరాబ్ అయితే ఇంకెలాగో దులపడమే కదా, మంత్లీ క్లీనింగ్ వచ్చేస్తుంది అనేసి ఇంకా నేను కూడా పట్టించుకున్నా ఆ 1 వీక్.
ఇంకెట్లాగో దులుపుతాం కదా అనేసి మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు, మళ్ళీ మడత పెట్టుడు సదురుడు అని. మొత్తానికైతే బట్టల పని కూడా అయిపోవచ్చింది. అది కూడా ఈవినింగ్ అయింది అనమాట, 4 o'clock అయింది. ఇది 4 కాగానే లేస్తుంది ఈ మధ్యన, ఒక్కొక్కసారి అయితే లేవదు. ఇంకా దాంతో ఆడుకుంటా పాడుకుంటా తిట్టుకుంటా కొట్టుకుంటా ఏడిపించుకుంటా అరిపించుకుంటా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ హ్యాంగర్ హాల్లో ఉండాల్సింది, బట్ మేము బెడ్రూమ్లో డోర్ వెనుక పెట్టేసినాము. ఇంకా ఈ సంచులు బ్యాగులు అన్నీ తీయాలి అనుకుంటున్నా, ఒక 2 డేస్ తర్వాత తీస్తా. ఫైనల్గా మంత్లీ క్లీనింగ్ అయితే అయిపోయింది. కిచెన్కి ఒక కొత్త లుక్ ఇద్దామని ట్రై చేస్తున్నాము. ఈ షీట్ ఎప్పుడో తీసుకున్నాము, అసలు దీనికోసం కాదు, నేను కూడా సెలెక్ట్ చేయలేదు ఇది. బట్ నాకు అంతగా నచ్చలేదు. మీకు వేరే వీడియోలో చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది, మీరు కూడా చూసి చెప్పేసేయండి. ఇది పెట్టడం కొంచెం కష్టంగానే ఉన్నదన్నమాట, కొంచెం ఖరాబ్ అయింది కూడా. ఫైనల్గా ఇదైతే పెట్టేసినాము. ఇంకా నైట్ వంట కూడా ఏం చేయలేదు, పొద్దున్నే రైస్ కొంచెం ఉన్నది, మళ్ళీ అన్నం వండితే ఎక్కువ అవుతుంది అనేసి అన్నం అయితే వండలేదు. బయటనే రోటీస్ తీసుకొచ్చిండు, ఇంకా కర్రీ కూడా లేదు అనేసి చికెన్ కర్రీ తెచ్చిండు. నాకు ఎంత చేసినా కూడా బయట ఫుడ్ అస్సలు నచ్చదు, బట్ ఒక్కొక్కసారి తప్పదు కదా, అందుకని బయట ఫుడ్.